వెంటాడుతున్నటువంటి శోధన, నిన్ను వెంటాడుతున్నటువంటి వేదన, నిన్ను వెంటాడుతున్నటువంటి రోగము, నిన్ను వెంటాడుతున్న చీకటి శక్తులు, నిన్ను వెంటాడుతున్నటువంటి బలహీనతలు యేసుక్రీస్తు నామములో కొట్టివేయబడుతూ ఉన్నాయి. నువ్వు దేవుని ఆరాధించుతున్నప్పుడు, దేవా ఇదిగో మా స్తుతుల మీద మీరు ఆసీనులైనందుకు నీకు స్తోత్రాలు. మనమందరం కూడా దేవుని సన్నిధిలో మోకరించి దేవుని ఆరాధన చేద్దాం. హల్లెలూయా. తండ్రి నీకు వందనాలు. ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ఒక పల్లవి చరణం పాడుకుంటూ మనం దేవుని వాక్యం కొరకై మనం ముందుకు సాగుదాం. స్తోత్రం తండ్రి నీకు వందనాలు. ఇంతవరకు నీ సన్నిధిని నిన్ను ఆరాధించుటకు, నిన్ను ఘనపరచుటకు మీరు మాకు ఇచ్చిన కృప కొరకై నీకు స్తోత్రాలు. నాయనా, మా మానవుల పాప శాపముల కొరకై నువ్వు మనుష్య కుమారుడుగా తండ్రి కన్య మరియ గర్భాన ఉద్భవింపజేసిన దేవానికి స్తోత్రాలు. నాయనా, నశించుతున్న దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడుగా మీరే ఈ లోకానికి దిగి వచ్చిన తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. హల్లెలూయా. తండ్రి నీకు వందనాలు. నీ సృష్టిలో ఈ లోకము నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. నీ సృష్టిలో ఈ లోకము నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఆ సత్రములో యేసయ్యా నీకు స్థలమే దొరకలేదయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో తలచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరవుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయినయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయినయ్యా. దిక్కు తోచకావో యేసయ్యా, పశుల పాకలో ప్రసవించేనయ్యా. దిక్కు తోచకావో యేసయ్యా, పశుల పాకలో ప్రసవించేనయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో తలచుకుంటే నా గుండె తడబడి. అందరూ పడదాం. కరిగి కరిగి నీరవుచున్నది. ఎంత దీనము చల్లగాలిలో చాటు లేక నాలుగు మూలలా చలి పుట్టినయ్యా. చల్లగాలిలో చాటు లేక నాలుగు మూలలా చలి పుట్టినయ్యా. పసి కందువై ఓ యేసయ్యా, తల్లి ఒడిలో ఒదిగినావయ్యా. పసి కందువై ఓ యేసయ్యా, తల్లి ఒడిలో ఒదిగినావయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలచుకుంటే నా గుండె దడబడి కరిగి కరిగి నీరవుతున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా. నిజమే, ఆయన మన కొరకు ఎంతో దరిద్రుడుగా, ఎంతో దీనుడుగా తనను తను తగ్గించుకొని పరలోకపు భాగ్యాన్ని విడిచిపెట్టి ప్రియమైన దేవుని బిడ్డ మనందరి పాపముల కొరకై ఆయన పసిబాలుడుగా ఆయన ఈ లోకములో కన్యమరియ గర్భాన జన్మించిన దేవుడై ఉన్నాడు. నిజంగా ఎంత దీనాతి దీనమో, ఎంత దయనీయమైన పరిస్థితో, ఎలాంటి అవకాశము లేదు, ఎలాంటి ఇల్లు లేదు, ఎలాంటి స్థలము లేదు, ఎలాంటి అవసరాలు ఉపయోగించుకోవడానికి కనీసము వారికి ఉండే సహాయం లేదు. కట్టుబట్టలతో వారు నిజంగా ఐగుప్తు దేశం నుంచి తిరిగి వచ్చిన తర్వాత వారు బెత్లెహేములో, నజరేతు ప్రాంతంలో, ఈ యొక్క నజరేతు అనేటువంటి ఈ ఊరిలో యేసుక్రీస్తు ప్రభువు యొక్క జననము కొరకై మరియ యోసేపులు ఎంత శ్రమ అనుభవించారో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. నిజంగా మనందరి కొరకై ఆయన పసిబాలుడుగా ఆయన తల్లి ఒడిలో ప్రవహించి ఆయన ప్రసవించినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే ఆయన బాలుడు కాదు, కానీ ఆయన దేవుడై ఉన్నాడు. ప్రియులరా, ఈ ఉదయకాల సమయంలో నిజంగా దేవుని సన్నిధిలో చేరిన మనము నిజమైన క్రిస్మస్ ఆయన మన కొరకు వచ్చాడు. క్రీస్తును ఆరాధించడమే, క్రీస్తును మహిమపరచడమే, క్రీస్తును ఘనపరచడమే. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. చీకటి బ్రతుకుల మీద వెలుగును కుమ్మరించిన దేవ స్తోత్రం. పాపము బ్రతుకుల మీద నైనా నీ విమోచన, నీ రక్తమును కురిపించిన దేవా మీకు స్తోత్రం. బంధకాల ఉన్న మమ్మలను విడిపించిన దేవా మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. అనాగరికులమైనటువంటి మా మీద నాగరికతను నైనా మాకు నేర్పించి నీ జ్ఞానమునిచ్చిన వాడా స్తోత్రం.
మా ప్రభువా, నువ్వు గొప్ప దేవుడవై ఉన్నందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మనమందరం కూడా మోకరించి దేవుని సన్నిధిలో, ప్రభువా, నా కొరకు జన్మించావు నాయనా, నశించిన దానిని వెదకి రక్షించుట కొరకు మనుష్య కుమారుడుగా యేసు ఈ లోకానికి వచ్చాడనే మీ సత్యాన్ని తెలుసుకునే కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నాయనా. ఎవరి జీవితాల్లో చీకటి ఉందో యేసుక్రీస్తు నామములో ఆ చీకటి తొలగిపోవును గాక, మీ వెలుగు ఉదయించును గాక. వెలిసే నీ వెలుగు.